అందరికీ నమస్కారం. నా పేరు నివాస్, మాది రాపూరు మండలం జనసేన పార్టీ. ఇప్పుడే ఒక న్యూస్ చూశానండి, పోసాని అరెస్టు. ఎంతో సంతోషకరమైంది ఈ న్యూస్. ఎందుకంటే ఆ టైంలో ఆయన చేసిన వ్యాఖ్యలు, దానికి ఉదాహరణ పోసాని అరెస్టాను. పోసాని గారు ఒక్కసారి మీరేం మాట్లాడారో కొంచెం ఒక వీడియో చూడండి, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది మిమ్మల్ని అరెస్ట్ చేయడం కరెక్టా కాదనేది. ఒకసారి చూడండి.
రక్త కన్నీరు పెట్టుకుంటావు దరిద్రపు నా కొడక. నువ్వు పొల్లకి చీర కట్టిన చీర చూస్తావు అమ్మాయి ఎవరని. నువ్వు చూడా పవన్ కళ్యాణ్ లాంటి దొంగ వచ్చే కొడుకు అసలే బసలే ఈ లోకంలో. క్షేమాన్ని పవన్ కళ్యాణ్ సిగ్గులేని నా కొడక.
ఆ పార్టీ నాదనే లాగేసుకోవడానికి అమ్మాయిని పంపించాడు, పార్టీ లాగేసుకున్నారు, రామారావు చంపేశారు. ఇది నీకు తెలీదా?
నువ్వు రాజకీయ నాయకుడివా? పో, బోకర్ కాడి నువ్వు లోఫర్.
ఆ టైంలో ఎందుకు సైలెంట్గా ఉన్నారు మా నాయకులు, ఎందుకు స్పందించలేదో ఇప్పుడు చూడండి. ఏ విధంగా ఉంది ఆయన పరిస్థితి, పోసాని గారి పరిస్థితి ఒకసారి చూడండి ఆ వీడియో.
సడన్ గా ఏ నోటీస్ అవ్వకుండా మీరెవరో తెలియకుండా.
నోటీస్ ఏం లేదు సార్, మీరు లోపలికి కేసు లోపలికి కేసురండి, రాయలసీమ కేసురండి.
సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయలసీమ కేసురండి.
అట్లా కదండి, మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ పోలీస్ స్టేషన్కి వస్తా.
ఎట్లా చెప్పండి
అంతే
సార్, మేము అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే.
చేయండి సార్, చంపేయండి సార్, చంపేయండి.
మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారు.
అంటే చేతులు ఇక్కడ ఆపరేషన్ చేస్తున్నారు.
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు.
ఎట్లా చేయాలి?
చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా.
చూసారు కదా సార్, పోసాని గారు మీరు మాట్లాడిన మాటలు ఎలా మాట్లాడారో చాలా ఇబ్బందికరంగా మాట్లాడారండి మా నాయకుల్ని. పవన్ కళ్యాణ్ గారు ఆ టైంలో ఎంతో ఓపిక, నిబద్ధత ఎన్ని ఉండడం పట్ల ఈరోజు అత్యధిక స్థానాల్లో 21కి 21 సాధించారు మన కళ్యాణ్ గారు. ఇదేనండి అద్భుతం అంటే. 100% స్ట్రైక్ రేట్తో మా కళ్యాణ్ గారు గెలవడం జరిగింది. ఇప్పటికీ మీరు మారకపోతే మీ పట్ల చర్యలు తప్పదండి. నెంబర్ 2 ఇది. నెంబర్ 1 ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు వల్లభనేని వంశీ గారు. ఇంకా ఎంతోమంది ఉన్నారు మీ లిస్టులో. ఆ లిస్టులో ఖచ్చితంగా మీ చేత ఎవరైతే మాట్లాడిచ్చారో ఆ వ్యక్తి ఫోన్ చేసి ఎలా భరోసిస్తున్నారో ఒకసారి చూడండి, వినండి ఇంకొక వీడియో, మీకు అర్థమవుతుంది.
హలో,
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి.
నమస్తే అమ్మా. మొత్తం అందరం తోడుగా ఉండమ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన, అందరూ టోటల్ గా అటెండ్ కమ్మని చెప్పి I think అందరు అనంతపూర్ కూడా వచ్చినట్లున్నారు.
అదేనండి.
అన్ని రకాలుగా don't be disheartened అమ్మా. We're all there. God is also watching. దేవుడు కూడా చూస్తా ఉన్నాడు.
అదే.
ఇంత నిరంకుశిత పాలన అనేది it will not last also.
అవునండి.
ధైర్యంగా ఉండండి అమ్మా. We're all there. Just నాకు ఈ మంచి ఈ మాటలు చెప్దామని ఫోన్ చేసినాను.
సరేనండి, అలాగేనండి. Thanks అండి.
అన్నకు కూడా ఆ విషయం చెప్పు ఒకసారి.
సరేనండి, అలాగే అండి. నమస్కారం.
ధైర్యంగా ఉండాలి. బాయ్.
చూసారు కదండి, పోసాని గారి భార్యని భరోసా ఇచ్చారు చూడండి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ కార్యకర్తలకు కావచ్చు, మీ నాయకులకు కావచ్చు, ఎలాంటి భరోసా మీరు కల్పిస్తున్నారు? ఒక మనిషిని ఏ స్థాయిలో కావాలంటే ఆ స్థాయిలో మాట్లాడించే హక్కు మీకు ఎవరు ఇచ్చారండి? అదేవిధంగా మీరు ఆ టైంలో మాట్లాడిన మాటలు, పోసాని గారు ఆ టైంలో మాట్లాడిన మాటలు ఇలా మాట్లాడకూడదు అన్న విషయాన్ని మీరు ఎందుకు వినిపించలేకపోయారు? పోనీ మీరు ఎందుకు చెప్పలేకపోయారు పోసాని గారికి? ఎందుకంటే మీరు ఇలాగే మాట్లాడాలని మీకు ఒక బార్డర్ ఇచ్చారు. ఎవరికి? మీ వైసీపీ నాయకులకి కావచ్చు, ఎవరికైనా కావచ్చు, ఇలా ఇంత మీరు ఈ విధంగానే మాట్లాడండి అని చెప్పని మీకు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం బట్టి వాళ్ళు అలా మాట్లాడారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. మీరు ఎక్కడైనా తెలుసుకోవాలి, ఒక మాట మాట్లాడేటప్పుడు ఏ మాట మాట్లాడకూడదు అనేది తెలుసుకోవాలండి. ఎక్కడైనా తెలుసుకుంటారని నేను అనుకుంటూ thank you so much. జై జనసేన, జై హింద్.